జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి, అలాగే ముందుగా చేసుకోవాల్సిన కొన్ని ఏర్పాట్లు, వీటి గురించి ఈ వీడియోలో చెప్తాను. అంటే కొందరికి తెలియకపోవచ్చు కదా, వారి కోసము. అయితే ఆగమ శాస్త్రం ప్రకారము సనాతనంగా వరలక్ష్మి వ్రతము ఏ విధంగా అయితే ఉందో, మన పూర్వీకులు, మన నానమ్మలు తాతమ్మలు ఏ విధంగా చేసుకున్నారో ఆ విధానంగా నేను చెప్తానండి. అది ఇష్టపడిన వాళ్ళు మాత్రమే చూడండి. అలా కాకుండా ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నాయి కదా వ్రతాలు, చెంబులు పెట్టడము, డబ్బాలు పెట్టడము, ఏదో చేయటము, అలానే వరలక్ష్మి వ్రతం కిట్స్ అంట, అవన్నీ పెయిడ్ ప్రమోషన్స్ అండి. వాళ్ళు అసలు ఏ వ్రతమో చెయ్యరు, జస్ట్ బ్యూటీ పార్లర్కి పోయి మేకప్ వేసుకొని షూట్ చేస్తారు. ఆ షూటింగ్ వీడియోస్ మనకు పోస్ట్ చేస్తారు. ఆ ఇంట్రెస్ట్ ఉన్నవారు స్కిప్ చేసి వెళ్ళిపోండి. భక్తితోటి శ్రద్ధగా చేసుకోవాలి అనుకున్న వారు మాత్రమే ఈ వీడియో చూడండి. వరలక్ష్మి వ్రతము 5 భాగాలుగా ఉంటుంది. మొదటిది సకల దేవతా ప్రార్థన, రెండవది కలశారాధనము, మూడవది గణపతి పూజ, నాలుగవది అమ్మవారి వ్రతము, ఐదవది వ్రత కథ. అక్కడతోటి పరిసమాప్తి అవుతుంది. ముందుగా పూజా సామాగ్రి చూద్దాము. సంప్రోక్షణ పాత్ర, ఆచమన పాత్ర, దీపాలు 2, పసుపు గణపతి, పసుపు అక్షంతలు, ఎరుపు అక్షంతలు, పీటలు 2, అంగవస్త్రం 1, కలశం కిందకి బియ్యము, కలశము చెంబు, కలశ పాత్రలోకి నీరు, పసుపు పూసిన దారము. ఒక పీట కలశం కిందకి, ఒక పీట అమ్మవారి కోసము. అంగవస్త్రానికి, తెల్ల అంగవస్త్రానికి అంచులు ఉండే విధంగా చూసి తీసుకోండి. ఆ అంగవస్త్రం పైన బియ్యం పోసి బియ్యం పైన కలశం పెట్టాలి. దారానికి పసుపు పూసి ఆ పసుపు రాసిన దారాన్ని కలశం చుట్టూ చుట్టాలి. అలానే మనకి తోరానికి కూడా పసుపు పూసిన దారమే కావాలి కాబట్టి దారానికి ముందుగా పసుపు రాసి ఆరబెట్టుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. మామిడాకులు, కొబ్బరికాయ, రవికల వస్త్రము, తులసాకులు, పువ్వులు, అక్షింతలు, గంధము. కలశం చెంబులో పోసిన నీటిలో తులసి ఆకులు, పుష్పాలు, అలానే గంధము, 4 అక్షింతలు వేసి ఆ పైన మామిడాకులు, కొబ్బరికాయని ఉంచి పైన జాకెట్ ముక్క పెట్టి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పసుపుతో గణపతిని చేసుకోవాలి. అర్చన కోసము గరిక అవసరము. అలానే బెల్లము, పెసరపప్పు నైవేద్యము, లేదంటే బెల్లము అటుకులు కూడా నివేదించవచ్చు. అరటిపళ్ళు, ధూపము, దీపాన్ని వెలిగించాలి. ఇక్కడితో సకల దేవతా ప్రార్థన, కలశారాధన, గణపతి పూజకి అవసరమైన వస్తువులు పూర్తయ్యాయండి. ఇంకా అమ్మవారి వ్రతానికి కావాల్సినవి చూద్దాము. పసుపు, కుంకుమ, ఎర్రని అక్షింతలు, అమ్మవారికి పెట్టుకోవడానికి పీట, సాంబ్రాణి పొడి, అగరబత్తి, పువ్వులు, పూల మాలలు, విగ్రహం కానీ పెట్టుకుంటే పూల దండ, తమలపాకులు, వక్కలు.
అమ్మవారికి వస్త్రాలు పెట్టేటప్పుడు చీర, జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, గంధము, అందుబాటులో ఉంటే ఏదైనా బంగారపు నగ ఇవి సారిగా పెట్టాలి. పంచామృతాలు, కొబ్బరికాయలు, నైవేద్యానికి అరిటాకు, మంగళసూత్రము, చిల్లర కాసులు, కర్పూరము, తోరము. ఇక్కడితో పూజా సామాగ్రి పూర్తయిందండి. అయితే ఈ పంచామృత స్నానము విగ్రహంగాని పెట్టుకున్న వారు చేపించాలి. అయితే మీకు శుద్ధమైన ఆవు నెయ్యి, ముఖ్యంగా ఏంటంటే ఆవు పాలు, ఆవు పెరుగు దొరుకుతుంది. ఆవు నెయ్యి దొరకడం కష్టము. అలానే చక్కెర, తేనె అన్నీ ఈ రోజులు కల్తీ అయిపోయాయి కాబట్టి ప్యూర్గా మీకు దొరికితే చెయ్యండి. లేదు డౌట్ ఉందా అలాంటి సందర్భంలో ఆవు పాలతో చేస్తే సరిపోతుంది. అలా కాకుండా ఫోటో పెట్టుకుని చేసుకునే వాళ్ళైతే తమలపాకుతో ఆవు పాలు అమ్మవారి మీద చిలకరించండి. అమ్మవారికి మంగళసూత్రం నివేదన అన్నప్పుడు ఇంతకుముందు ప్రతి సంవత్సరం కూడా ఒక కాసు తీసుకునేవారండి. ఇప్పుడు బంగారం రేటు బాగా పెరిగిపోయి గ్రాములో కాసు తీసుకున్న 10,000 రూపాయలు అవుతుంది. కాబట్టి అందరూ తీసుకోలేరు. శక్తి ఉన్న వాళ్ళు తీసుకోండి, లేదంటే వెండిలో తీసుకునే ప్రయత్నం చేయండి. వెండిలో కూడా సాధ్యం కాని పక్షంలో పసుపు దారానికి, అంటే దారానికి పసుపు రాసి 2 పసుపు కొమ్ములు కట్టేసేసి మంగళసూత్రంగా భావించుకొని అమ్మవారికి సమర్పించండి. నైవేద్యాలు సమర్పించేటప్పుడు లక్ష్మీదేవి శుద్ధ సాత్విక స్వరూపిణి కాబట్టి తీపి నైవేద్యాలు నివేదించండి. ఒకవేళ హాట్ ఏదైనా చేసినప్పటికీ కూడా ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు లేకుండా చూసుకోండి. ఆగమ శాస్త్రం ప్రకారంగా మంత్రయుక్తంగా వరలక్ష్మి వ్రతం చేసుకునే పూర్తి డెమో వీడియోని ఒక 2 డేస్లో మన ఛానల్ అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో చూసిన వారంతా దయచేసి ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే యూట్యూబ్ ఈ వీడియోని పుష్ చేస్తుంది. తెలియని వారికి, అలానే ఫస్ట్ టైం చేసుకుంటున్న వారికి ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందండి. Thanks అండి. Thank you so much.